ఐబొమ్మ రవి కస్టడీలో సంచలన నిజాలు బయటపడ్డాయి. ఓటీటీ సినిమాలను రికార్డ్ చేసినట్లు అంగీకరించాడు. పైరసీ కోసం అత్యాధునిక సాంకేతికత వాడినట్లు వివరించాడు. ఈ దర్యాప్తులో ఐబొమ్మ వెబ్సైట్లో వేల కొలది పైరసీ సినిమాలు గుర్తించారు. ఇది Tollywood లో కలకలం రేపుతోంది. ఐబొమ్మ రవి రెండో విడత కస్టడీ ముగిసింది. శనివారం నాటి విచారణలో ఐబొమ్మ రవి సంచలన విషయాలు వెల్లడించారు. ఓటీటీలో వచ్చే ప్రతి సినిమాను రికార్డింగ్ చేసినట్లు అంగీకరించారు. సినిమా రికార్డింగ్ చేసిన ఆడియోలు, వీడియోల క్వాలిటీ పెంచేందుకు కరేబియన్ దీవుల్లో అవుట్సోర్సింగ్ సిబ్బందితో ఒప్పందం కుదుర్చుకున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా పైరసీ అడ్వాన్స్ టెక్నాలజీ గురించి కూడా పోలీసులకు వివరించారు. ఐబొమ్మ పూర్తి పేరు ఇంటర్నల్ బొమ్మగా పేర్కొన్నారు. అప్లోడ్ చేసిన సినిమాలన్నీ టెలిగ్రామ్ నుంచి తీసుకున్నట్లు తెలిపారు. అనంతరం రవి ఈమెయిల్ అకౌంట్స్ రిట్రైవ్ చేసిన సైబర్ క్రైమ్ పోలీసులు ఐబొమ్మ, బప్పం వెబ్సైట్స్లో 21 వేలకు పైగా సినిమాలను గుర్తించారు. పైరసీ వెబ్సైట్స్ నుంచి సినిమాలు రికార్డింగ్ చేసినట్టు గుర్తించారు. ఓటీటీలో వచ్చే సినిమాలను కూడా రికార్డింగ్ చేసినట్టు రవి అంగీకరించినట్లు తెలిసింది. కస్టడీ ముగియడంతో మళ్లీ నాంపల్లి కోర్టుకు రవి తరలించారు. ఐబొమ్మ రవి వెల్లడించిన విషయాలు సినిమా పైరసీ విస్తృతిని స్పష్టం చేస్తున్నాయి. ఓటీటీ కంటెంట్ను కూడా వదలని ఈ పైరసీ ముఠాపై కఠిన చర్యలు తీసుకోవాలని సినీ వర్గాలు కోరుతున్నాయి. ఇది డిజిటల్ యుగంలో పైరసీ సవాళ్లకు నిదర్శనం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas.net చూడండి.